breaking news అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో బంగారు గనులు అయితే స్టార్ట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఈ బంగారు గనులు అనేవి కూడా ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా ఏళ్ల తర్వాత మన దేశంలో బంగారం ఉత్పత్తి మొదలు కాబోతుంది. ఇందుకు ఆంధ్రప్రదేశ్ వేదిక కాబోతుంది. దేశంలో ప్రైవేట్ రంగంలో ఫస్ట్ గోల్డ్ మైన్ ఇదేనమాట. ఏపీలోని కర్నూలు జిల్లా జొన్నగిరిలో బంగారు గనిలో కొద్ది రోజుల్లో పనులు ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి ప్రాసెసింగ్ ప్లాంట్ పనులు 80% పూర్తయ్యాయి. 4-5 నెలల్లో ఉత్పత్తి మొదలు కానున్నట్లు దక్కన్ గోల్డ్ మైన్స్ అయితే వెల్లడించిందనమాట. ముఖ్యంగా దీనికోసం ఇప్పటికే 250 ఎకరాలకు పైగా భూమిని సేకరించడం, ప్లాంట్ పనులకు చేపట్టింది. ఏటా 750 కిలోల బంగారు ఉత్పత్తి చేయాలన్నది ఈ కంపెనీ అంచనా అనమాట. ఇప్పటివరకు ఈ బంగారం గనిపై దాదాపు కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టింది. ఏపీలోని చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో కొన్ని పసిడి గనులను గుర్తించేందుకు ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. వీటిని తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ఎండిసి ముందుకొచ్చింది. వీటిని తమకు అప్పగించాలని ఏపీ ప్రభుత్వాన్ని అయితే కోరింది. బ్రిటిష్ కాలానికి ముందు నుంచే రాయలసీమలో బంగారం కోసం అన్వేషణ ఈనాటిది కాదు. బ్రిటిష్ కాలంకు ముందు నుంచి కూడా మహమ్మదీయులు, కృష్ణదేవరాయల కాలంలో కూడా మైనింగ్ జరిగినట్లు ఆధారాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. అపారమైన ఖనిజ నిక్షేపాలు, బంగారం, వజ్ర సంపద ఉన్న ప్రాంతాల్లో అశోకుడు ఆయన అధికారులు విడిచి దేశాన్ని అంటే విడిచి అంటే అధికారులు విడిది చేశారని కూడా అంటున్నారు. ఇందుకు సాక్ష్యం జొన్నగిరి సమీపంలో అశోకుని శిలాశాసనాలే. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే మరికొన్ని రోజుల్లోనే ఏపీలో బంగారు గనులు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఈ దేశంలోనే మళ్ళీ చాలా రోజుల తర్వాత బంగారు ఉత్పత్తి కాబోతుంది. సంవత్సరానికి 750 కిలోలు బంగారు ఉత్పత్తి చేస్తారన్నమాట ఇక్కడ ఏపీలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.